TEJA TIMES కి స్వాగతం.
Chandrika Beauty Collections, the complete beauty shop, wholesale and retail beauty parlour and saloon items. Sridevi Market, beside JP Hospital, Muslim Street, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా కేంద్రం అమలాపురంలో 78వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను గురువారం అత్యంత ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని స్థానిక జీఎంసీ బాలయోగి స్టేడియం నందు ఈ వేడుకలు జరిపారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించి వేడుకలను ప్రారంభించారు. అనంతరం పోలీసు వర్గాల కవాతు గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బ్రిటిష్ దొరల పాలన నుండి భరతమాతకు విముక్తి కల్పించేందుకు ప్రాణాలుంటి పోరాడిన ప్రతి మహనీయుని స్మరించుకోవాల్సిన ఆవశ్యకత ప్రతి ఒక్కరిపై ఉందని, జిల్లాను ప్రగతి పథంలో పయనింప చేయడానికి ప్రతి ఒక్కరూ కంకణబద్దులు కావాలని ఆకాంక్షించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా గత ఏడాది సాధించిన అభివృద్ధి ప్రగతిని విశదీకరించారు. అనంతరం స్వేచ్ఛకు సూచకంగా శాంతి కపోతాలను ఎగరవేశారు. వేడుకలో భాగంగా ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రతిబింబించేలా వివిధ శాఖలకు చెందిన శకటాలు ప్రదర్శనలో పాల్గొన్నాయి. విధి నిర్వహణలో భాగంగా విశిష్ట సేవలు అందించిన 8 మంది జిల్లా అధికారులు మరియు ప్రభుత్వ విభాగాల్లో విధి నిర్వహణలో విశిష్ట సేవలు అందించిన సుమారు 245 మంది ఉద్యోగులకు ప్రశంసా పత్రాలు, జ్ఞాపకాలు బహుకరించారు. ఈ కార్యక్రమంలో అమలాపురం పార్లమెంటు సభ్యులు గంటి హరీష్ మాధుర్, జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్, జిల్లా ఎస్పీ బి కృష్ణారావు, జిల్లా joint collector T Nishanthi, MLC I Venkateswarlu, additional SP Khader Basha, DRO M Venkateswarlu తదితరులు పాల్గొన్నారు.
బ్యాక్ ఫినిష్. అద్భుతం రచన క్రాస్ టిక్ టాక్ గడియారాన్ని చూపిస్తా ఉన్నాడు. అద్భుతం. Wow wow. 5-2.
Doctor BR Ambedkar Konaseema జిల్లాలో అభివృద్ధి సంక్షేమ పథకాలకు అందించేందుకు సాయశక్తులా కృషి చేస్తున్న గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులకు, గౌరవ శాసన మండలి సభ్యులకు, గౌరవ శాసన సభ్యులకు, ప్రజా ప్రతినిధులకు నా కృతజ్ఞతలు. జిల్లాని ప్రగతి పథంలో నడిపిస్తున్న గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారికి మరియు వివిధ శాఖల జిల్లా అధికారులకు, వారి సిబ్బందికి నా మనస్ఫూర్తిగా అభినందనలు. న్యాయ వ్యవస్థ ద్వారా సత్వర న్యాయం అందించేందుకు కృషి చేస్తున్న గౌరవనీయులు న్యాయమూర్తులకు, శాంతి భద్రతలు నిరంతరం కాపాడుతున్న గౌరవనీయులు జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ గారికి మరియు పోలీస్ సిబ్బందికి, ప్రజలు మరియు ప్రభుత్వానికి మధ్య వారధిలా పనిచేస్తున్న పాత్రికేయులకు, జిల్లా అభివృద్ధికి తన వంతు తోడ్పాటు అందిస్తున్న స్వచ్ఛంద సేవా సంస్థలకు, బ్యాంకర్లకు, పథకాల అమలులో జిల్లా యంత్రాంగాన్ని సహకరిస్తున్న జిల్లా ప్రజలందరికీ మరొక్కసారి స్వతంత్ర స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
హలో అండి, గత 7 సంవత్సరాలుగా కస్టమర్ల ఆదరాభిమానాలు పొందుతూ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలో బ్యూటీ పార్లర్ మరియు సెలూన్ ఐటమ్స్ హోల్సేల్ గా మరియు రీటైల్ గా లభించే ఏకైక షోరూమ్ చంద్రిక బ్యూటీ కలెక్షన్స్. మా వద్ద beauty cosmetics, makeup kits, hair accessories, beauty parlour items, saloon items, trimmers, hair colours మరియు అన్ని ప్రముఖ కంపెనీల పర్ఫ్యూమ్లు, బాడీ స్ప్రేలు హోల్సేల్ మరియు రీటైల్ గా లభించును. అన్ని రకముల పర్ఫ్యూమ్లు మరియు బాడీ స్ప్రేలపై ప్రత్యేకమైన డిస్కౌంట్లు కలవు. వివరాలకు సంప్రదించండి Chandrika Beauty Collections, the complete beauty shop, wholesale and retail beauty parlour and saloon items. Sridevi Market, beside JP Hospital, Muslim Street, Amalapuram, Konaseema District. Contact S Prasad, cell 8639114488, 9989026527.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.